మీరు సింగిల్గా ఉన్నారా? ఒంటరితనంతో బాధపడుతున్నారా? సరైన జోడిని ఎంచుకోవాలనుకుంటున్నారా? నిజమైన స్నేహితుల్ని కలవాలనుకుంటున్నారా? అయితే ఈ డేటింగ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని సోషల్ మీడియాలో ప్రమోషన్స్ చూస్తూనే ఉంటాం. తొందరపడి క్లిక్ చేస్తే ఖాతా ఖాళీ అయిపోతుంది, జాగ్రత్త. ఇలాంటి వారిని టార్గెట్ చేస్తున్నారు సైబర్ నేరగాళ్ళు. జూబ్లీ హిల్స్కి చెందిన శ్రీకాంత్ అనే వ్యక్తి ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నారు. అతనికి డేటింగ్ యాప్లో ఒక అమ్మాయి పరిచయం అయ్యింది. అయితే ఆర్థికంగా ఇబ్బందులో ఉన్నానంటూ డెబ్బై వేల రూపాయలని వసూలు చేసింది. మరో ఇరవై ఐదు వేల రూపాయలకి గాలం వేయగా మోసపోయానని గ్రహించిన వ్యక్తి వెంటనే పోలీసులను ఆశ్రయించారు. ఇదే విధంగా అమ్మాయిల ప్రొఫైల్తో అకౌంట్ని క్రియేట్ చేసి ఒక యువకుడిని టార్గెట్ చేశారు సైబర్ నేరగాళ్లు. చాటింగ్ చేసి కలుస్తామని పిలిచి కత్తితో బెదిరించి నలభై వేల రూపాయలను కాజేశారు. ఇతను మీర్ చౌక్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. డేటింగ్ యాప్స్ను యూస్ చేస్తున్నప్పుడు ఐదు వందల రూపాయలకి, వెయ్యి రూపాయలకి న్యూడ్ కాల్స్ చేస్తామంటూ కొంతమంది ఆఫర్లు విసురుతూ ఉంటారు. అయితే ఇలాంటి వాటికి అట్రాక్ట్ అయితే మీ ఖాతా ఖాళీ అయిపోతుందని పోలీసులు హెచ్చరిస్తున్నారు. కొంతమంది న్యూడ్ కాల్స్ సమయంలో రికార్డ్ చేసి లక్షల్లో కాజేస్తున్నట్లుగా గమనిస్తున్నారు. కాబట్టి ఏమైనా డేటింగ్ యాప్స్ని డౌన్లోడ్ చేస్తున్నప్పుడు కానీ అన్నోన్ యాప్స్ని ఇన్స్టాల్ చేస్తున్నప్పుడు సరిచూసుకోవాలని, ఒకటి రెండు సార్లు ఆలోచించాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు.